నరసాపురం పట్టణంలోని వీరభవాని ఆలయ సమీపంలో ముగ్గురు యువకులు గంజాయి కలిగిన వ్యక్తంగా పోలీసులు పక్కా సమాచారంతో అరెస్టు చేశారు. సిఐ యాదగిరి వివరాల ప్రకారం నరసాపురం స్థితి పృథ్వీసాయి, శివకుమార్, పిచ్చుక ఉదయ్ కుమార్ ఉండి కాలుకరస యేసురాజును అదుపులోకి తీసుకున్నారు. వారిని పరిశీలించిన పోలీసులు 1900 గ్రాముల గంజాయి, 3 బైకులు, 4000 నగదు, 3 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. నిందితులు గంజాయి విక్రయంతో లాభం పొందేందుకు ప్రయత్నించారని పోలీసులు తెలిపారు.
వెనకాల పర్యవేక్షణలో మరియు మన అడిషనల్ ఎస్పీ భీమారావు గారి యొక్క సారథ్యంలో మన సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ అయినటువంటి మన శ్రీవేదం మేడం గారి యొక్క ఆధ్వర్యంలో మన నర్సాపురం పట్టణంలోని ఎస్ఐ గారు అయినటువంటి జయలక్ష్మి గారికి రాబడిన సమాచారం మేరకు వీరభవాని గుడి వెనకాల గంజాయి కలిగి ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులను అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళ వద్ద నుంచి 1940 గ్రాముల గంజాయిని సీజ్ చేయడం, అదేవిధంగా 3 సెల్ ఫోన్లు, 4000 రూపాయల డబ్బులు కూడా సీజ్ చేయడం జరిగింది. ఇక్కడ జరిగినటువంటి మీడియేటర్ రిపోర్ట్ మీద ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసి వీళ్ళని రేపు రిమాండ్ పంపడం జరుగుతుందన్నమాట.